Praise the Lord. ఈరోజు వాక్య భాగం మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో వచనం. అహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మేలు పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో వచనంలో చూస్తే ఏలియా గారు తన ముఖమును మరి మోకాళ్ళ మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకోవడం మనం చూస్తున్నాం. He's praying without ceasing. మరి మేఘము కనబడేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. భయంకరంగా ప్రార్థన పోరాటం చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి ప్రార్థన చేస్తాడు, పనివాడిని పంపుతాడు, నువ్వు వెళ్ళి చూడు, ఆ మెరకెక్కి చూడన్నప్పుడు మేఘం కనబడదు. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి, మరి సెవెంత్ టైం మనకి అరచేంత చిన్న మేఘము కనబడి మరి ఆ ఇస్రాయేల్ దేశమంతా కూడా మోపైన వర్షము. After three and half years, మూడున్నర సంవత్సరాల తర్వాత ఒక దైవజనుడు తన ముఖమును మోకాళ్ళ మధ్య పెట్టుకుని కన్నీరు గార్చి ప్రార్థన చేయడం వల్ల దేవుడు గొప్ప కార్యం మనం చూస్తున్నాం. బైబిల్లో మనం చూస్తున్న ఎంతోమంది ప్రార్థనా పరుల యొక్క వాళ్ళ యొక్క లైఫ్ మనం చూస్తే కనుక ప్రార్థనలో మనకి ఖచ్చితంగా ఉండాల్సిన అనుభవం. విలియం సి బర్న్స్ అనే చాలా గొప్ప దైవజనుడు ఆయన అంటా ఉన్నారు, అయ్యో క్రైస్తవులేంటి వారి ఏకాంత ప్రార్థనా స్థలములో ఇంత పట్టుదల లేకుండా ఉన్నారు. వారు ఏకాంతంగా ప్రభుతో ప్రార్థనలో సమయాన్ని గడిపేటప్పుడు ఇంత పట్టుదల లేకుండా ఉన్నారేంటి, వారు దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతున్నామన్న గమనం లేకుండా ఉన్నారేంటి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనం చాలాసార్లు చాలా వేస్ట్ థింగ్కి, వర్స్ట్ థింగ్కి మనకి చాలా బర్డెన్ ఉంటుంది, చాలా పట్టుదల ఉంటుంది కదండి. మనం ఒంటరిగా ప్రభు దగ్గర సమయాన్ని గడిపేటప్పుడు పట్టుదలే ఉండదు. ప్రభా నువ్వు కార్యం చూ చేసేంత వరకు, నేను ప్రార్థన చేస్తున్న దానికి జవాబును చూసేంత వరకు కదండి. యాకోబు అతడు మరి మనుష్యుడితో దేవునితో పోరాడి గెలిచిన వాక్యం చెప్తుంది. యాకోబు మగసిరి గలవాడై దేవునితో పోరాడి గెలిచినని. ఏంటి అంటే అతని ప్రార్థనలో ఉన్న పట్టుదల, పోరాట పటిమ కదండి. మన వ్యక్తిగత జీవితాల్లో మన ఏకాంత ప్రార్థనా గదిలో ప్రభు దగ్గర గంటల తరబడి ప్రార్థనలో గడిపే అనుభవం, పట్టుదలతో కూడిన ప్రార్థనా జీవితం మనకు కూడా ఉండాలి. అయ్యా దేశంలో ఉన్న కరువు పోవాలి, దేశంలో ఉన్న ప్రజలు రెండు తలంపుల మధ్య నుంచి బయటికి రావాలి, దేవా నువ్వే దేవుడు అని తెలుసుకోవాలి, దేశంలో మోపైన వర్షం పడాలని వాక్యం చెప్తోంది. ఏలియా మన వంటి స్వభావం గలవాడే.
మన వంటి స్వభావమే కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు, ఆసక్తితో పట్టుదలతో he prayed. ఆయన పాదాలను వదిలిపెట్టట్లేదు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో పదే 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 నాకు నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చమని వచ్చి అడిగిన విధవరాలు వలె మన ప్రార్థనా జీవితం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒక మనిషి దగ్గర దేవుడు ఓడిపోవడం ఏంటండి? మనం నిజంగా పట్టుదల కలిగి ఉంటే దేవుడు చాలా గొప్ప కార్యాలు మన పక్షాన్ని జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చాలాసార్లు బిల్డింగ్స్ కొరకు, కన్స్ట్రక్షన్స్ కొరకు, ఫినాన్షియల్ థింగ్స్ కొరకు, కారు కొరకు, ఫ్రిడ్జ్ కొరకు, ఏసీ కొరకు, డబుల్ బెడ్రూమ్ కొరకు, వీటి కొరకు చాలాసార్లు పట్టుదల కలిగి ఉంటాం. దేవుని దగ్గర నువ్వు ఇస్తావా లేదా ప్రభా, నా ఎదురింటి వాళ్ళకు ఉంది నా గుడి ప్రభా, వాళ్ళకి జాబ్ ఉంది నా గుడి ప్రభా. చాలా విషయాల్లో పట్టుదల ఉండిద్ది. అయ్యో నా ఇంటి వారికి రక్షణ లేదే, అయ్యో వారు నశించిపోతున్నారే, ఇంకా వీరికి క్రీస్తుని గురించిన జ్ఞానం లేదే, వీరికి ఇంకా నిత్య జీవంనకు వారసులు అవడానికి కావలసిన ఆ బర్త్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదే, యేసు ప్రభువుని వారి హృదయంలో విశ్వసించి నోటితో ఇంకా ఒప్పుకోలేదే. ఎంత చదువుకుని, ఎంత ఉద్యోగం పొందుకుని, ఎంత ఆస్తిని సంపాదించుకుని ఏం ఉపయోగం? ఏకాంత ప్రార్థనా స్థలంలో పట్టుదల కలిగి ప్రభు పాదాలు పట్టుకుని కృప దేవుడు మనకి దయచేయను గాక. ఏకాంతంగా ప్రభు దగ్గర కన్నీరు కార్చడం, కన్నీటి ప్రార్థన అనుభవం అనుకుంటే మనుషుల ముందు ఏడ్చే రోజులు మన జీవితాల్లో రావు, మనుషుల ముందు ఏడ్చే పరిస్థితులు రావు. ఏకాంత ప్రార్థన అనుభవం, ఒంటరిగా ప్రభుతో గంటల తరబడి గడిపే అనుభవం ప్రభు మనందరికీ దయచేయను గాక. The place where God speak with us, the intimacy relationship that we have with our God. మన ప్రభుతో ఆయన స్వరాన్ని స్పష్టంగా వినగలిగే స్వ స్థలం ఏదన్నా ఉందా అని అంటే అది నీ ఏకాంత ప్రార్థనా స్థలం. అక్కడికి వెళ్ళి ప్రభుతో మనం సమయాన్ని గడిపితే చాలా స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.